నిలబడ్డారు. మరి అందరూ వచ్చి కూర్చుంటే మనం ఒక ఐదు నిమిషాలు నడపచ్చు, లేదంటే మరి అయితే
స్పందన పెద్దోళ్ళు వస్తే
ఈరోజు జరిగినటువంటి ఈ అలాయి బలాయి కవి సమ్మేళనం నిజానికి ఎంత తక్కువ మంది వచ్చినప్పటికీ కూడా ఇదొక హిస్టారికల్ డే. ఎందుకంటే చాలా కాలం తర్వాత, దాదాపుగా కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ ఈ అలాయి బలాయి సంస్కృతి గురించి కవి సమ్మేళనం జరగడం, అనేక మంది తెలుగు కవులు, ముస్లిం కవులు వచ్చి పాల్గొనడం, అసలు ఈ కవి సమ్మేళనం జరగడమే ఒక పెద్ద కవిత. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది కవులు ప్రసిద్ధులు వచ్చిండ్రు, కొత్తగా రాస్తున్న వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో ఈ అలాయి బలాయి సంస్కృతి నశిస్తున్నప్పుడు మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరించాలనే ఒక ఆశతో తమ కవిత్వాన్ని వినిపించారు. కాబట్టి అందరూ కూడా చాలామంది, కొంతమంది వెళ్ళిపోయారు. ఇప్పుడు కళ్యాణ్ కుంజి కానీ, రాధికా మోహన్ కానీ, మన జిలకర శ్రీనివాస్ కానీ, బిల్లా మహేందర్ కానీ, రహీం
స్కై బాబు.
నబీ రహీముద్దీన్ కానీ, స్కైబాబా కానీ, ఇంకా చాలామంది కవులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ రాసిన రాసినటువంటి కవిత్వంలో నేను చాలా జాగ్రత్తగా ఈ కవితలు విన్నాను. అందరూ చాలా శక్తివంతమైనటువంటి కవిత్వాన్ని రాసిండ్రు. ఎంత శక్తివంతమో అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ఈ మూడ్లో ఉండే విధంగా, ఈ మూడ్ని కల్పించే విధంగా ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి కవులు కవితలు వినిపించిండ్రు. అంటే ఒక్కొక్క కవి కవితలో ఉన్నటువంటి సౌందర్యాన్ని, లేదా దాంట్లో ఉండేటటువంటి ఉదాత్తతని, దాంట్లో ఉండేటువంటి అలంకారికతని, దాంట్లో ఉన్నటువంటి అభివ్యక్తి నవ్యతని ఇక్కడ విడమరిచి చెప్పడానికి సమయం లేదు. నిజానికి ఒక అర్ధగంట సమయం మనకు ఉండి ఉన్నట్లయితే ఒక్కొక్క కవి ఎట్లా తన అభివ్యక్తిని వినూత్నంగా వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేసిందని చెప్పొచ్చు.